హాయ్ అండి, ఈ చామదుంపల పులుసు చేసుకుందామని ఇగో చామదుంపలు అయితే ఇగో చిన్నగా కట్ చేసుకున్నా ఇట్లా. ఇవైతే ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికైతే కొంచెం ఒక సగం వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ జిగురు ఉండనీయకూడదు, అందుకు కొంచెం ఉడకబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇవి ఆల్రెడీ కోసి కడిగి కోసిన, కోసి కడిగిన మళ్ళా ఇప్పుడు మళ్ళీ కొన్ని ఇట్లా కొంచెం మునిగి కొన్ని నీళ్ళు కొంచెం పైకి వచ్చే వరకు పోసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఉడకనైతే పెట్టుకోవాలి. కొంచెం ఒక 5 మినిట్స్ సరిపోతుంది. 5 మినిట్స్ ఉడకాలి. ఒక 5 మినిట్స్ ఉడికితే మనకు సరిపోతుంది. 5 మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందాం. ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇంకా కాసేపు అయితే ఉడకాలి. ఇంకొక 2 మినిట్స్ కావాలి. దీని మీద షిఫ్ట్ చేసుకుంటానా. ఈ 2 మినిట్స్ అయ్యే వరకు అయితే ఇక దీనిపైన ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది అనుకుంటున్నా. ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం పొడుగ్గానే కోసుకోవాలి. ఇది ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఒక 2 పావుల నూనె అయితే పోసుకోవాలి. ఇది 2 పావులు అంటే ఒక 70 ml ఉంటుంది, 60-70 ml ఉంటుంది అంతే. ఇంకొక 1 మినిట్ ఉడికితే సరిపోతుంది. బాగా ఏం అవసరం లేదు, 1 మినిట్ అంటే 1 మినిట్ అంతే. ఇప్పుడు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చితోనే మనకు వేగిపోతాయి. ఈ ఉల్లిపాయలు వేగడానికి అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేసిన, ఎందుకంటే ఈ కారాలల్లా ఉప్పు ఉంటుంది. దీనిలో వేసే కారాలల్లా ఉప్పు కంపల్సరీ ఉంటుంది.
ఒక మూత పెట్టుకుంటే ఒక్క 1 మినిట్లో అవి కొంచెం గోలుతాయి. ఇగో ఇది ఇప్పుడు ఉడికింది, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే వడగట్టుకోవాలి. పని కొంచెం ఎక్కువనే ఉంటుంది, అట్లాగే టేస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది. చాలా బాగుంటుంది ఇదైతే, టేస్ట్ అయితే మనకు చాలా మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవైతే స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి ఎంత బాగా కనబడుతున్నాయో చూసారా, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇట్లా అతుక్కోకుండా రావాలి, ఇట్లా ఇట్లా రావాలి, అతుక్కోవద్దు. అతుక్కుంటే బాగోవు. అంటే అది కూడా ఒక్కొక్క సారి ఒక్కొక్కలాగా వస్తాయి. ఒక్కొక్కసారి మరి అతుక్కుంటాయి, ఒక్కోసారి ఏమో అతుక్కోవు. ఈ అతుక్కుంటలేవు అని అనుకున్నప్పుడే మనం ఈ ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం గంజి ఇట్లా అది స్టార్చ్ ఎక్కువ ఉన్నప్పుడు చేసుకుంటే అది బాగుండదు. ఈ ఉల్లిగడ్డలు అయితే గోలినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అవుతుందో కాదు కూడా. ఈ అల్లం గోలిన తర్వాత మనం ఈ ముక్కలను అయితే వేసుకోవాలి. ఎప్పుడూ పులుసులు అట్లా తింటాం కదా, ఇగో ఒకసారి ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దీనికి ఒక చిన్న అది కారం చేసుకోవాలి. అంటే లేకుంటే ఇంట్లో అట్లా చేసుకోరు అనుకుంటే చేసుకోవాలి, లేదు నేను ఇట్లా చేసుకుంటా. ఇదైతే వెల్లుల్లి కారము, వెల్లుల్లి, ఇది వెల్లుల్లి నువ్వులు కలిపిన కారం. ఇట్లా ఒక స్పూన్ తీసుకున్నా. ఇది వెల్లుల్లి పల్లీలు కలిపిన కారం, మన వీడియోలలో ఉంటుంది ఈ కారాలు ఎట్లా చేసుకున్నానో. ఇగో ఇది కరివేపాకు కారం. ఇంకా ఫ్రైకి టేస్ట్ తెచ్చేది ఇవే అన్నమాట. ఇట్లా చేసుకొని పెట్టుకోండి, మనకు కర్రీస్ తొందరగా అయిపోతాయి. వేరే వేరే కర్రీస్ కూడా వేసుకోవచ్చు. దేంట్లో వేసుకోవాలో నేను చూపిస్తా. నేను ఇట్లా చేసుకొని తొందరగా వంట చేసుకోవడానికైతే చేస్తా, తొందరగా వంట అవుతుంది నాకు. అందుకే ఇట్లా చేసుకొని పెట్టుకుంటా. ఒకరోజు పని నాకు ఇవన్నీ చేసుకోవడము. వంట చేసుకుంటే ఇట్లా చేసుకొని మనం వంట చేసుకున్నప్పుడు ఇవన్నీ వేయించుకొని అవి పట్టుకొని చేసుకోవడానికి వీలు కాదు కదా. అట్లాంటప్పుడు ఇట్లా చేసుకొని పెట్టుకుంటే తొందరగా వంట అయిపోతుంది. ఇవన్నీ ఇట్లా వేసుకుంటే మనకి ఇవైతే మంచిగా ఫ్రై కావాలి.
ఇప్పుడు ఇవైతే మంచిగా వేగిపోయినాయి, మెత్తగా అయినాయి, ముక్క కూడా మెత్తగా అయింది మంచిగా. అప్పుడప్పుడు ఇగో ఫోర్క్తోని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇగో ఇట్లా ఇట్లా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ కారాలన్నీ దీంట్లో కలుపుకోవాలి. ఇది పల్లీలతో చేసుకున్న వెల్లుల్లి కారం, ఇది నువ్వులతో చేసుకున్న వెల్లుల్లి కారం, ఇది కరివేపాకు కారం. ఈ మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు ఈ కారాలు ఇంట్లో లేవనుకోండి, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం వేయించుకొని పొడి చేసుకోండి. కొన్ని ధనియాలు. ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా బాగా వస్తుంది ఇదైతే. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనం పులుసే కాదు, ఇట్లా ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఏదైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదంటే వెరైటీగా ఉండాలి, ఏదన్నా బంధువులు వస్తున్నారు వెరైటీగా వండి పెట్టాలి వీళ్ళకు అనుకుంటాం కదా, అప్పుడు ఇది చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఎలా చేసావని అడుగుతారు. ఇవన్నీ వేసినా కానీ కొంచెం ఒక్క చిటికెడు గరం మసాలా అయితే వేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. అవన్నీ వేసినావు కదా మళ్ళీ ఇది ఎందుకు వేస్తాను అని అనుకుంటారు కదా, అవన్నీ వేసినా కానీ కొంచెం గరం మసాలా వేసినాం అనుకోండి చాలా బాగుంటుంది, నాకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక్కసారి చేసి చూడండి ఇట్లా, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆలుగడ్డ ఫ్రైలు, ఉల్లిగడ్డ ఫ్రైలు అవే చేసుకుంటారు కదా, ఈ చామగడ్డ ఫ్రై కూడా చేసుకోండి, చూడండి మీరు ఎట్లుంటుందో.
మనకు చపాతీలోకైనా అన్నంలోకైనా సైడ్ డిష్గా వేసుకున్నా ఎట్లనైనా మంచిగా ఉంటుంది. ఈ కారాలు వేసినాక స్మెల్ అయితే ఇంకా అద్దిరిపోతుంది, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఒక్కటే ఏంటంటే ఇది స్టార్చ్ గడ్డ కాకుండా కొంచెం ఇట్లా ఇప్పుడు స్టార్చ్ కాకుండా కొంచెం ఊళ్ళు ఇట్లా వస్తుంది కదా, ఈ టైంలో వచ్చింది చూసి వండుకోండి. కొంచెం ముదిరింది అయినా మంచిదే, అట్లా బాగుంటుంది. ఇట్లా ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని కట్ చేసుకొని 5 మినిట్స్ ఉడకబెట్టుకొని ఇవన్నీ నేను వేసినవన్నీ వేసి, లేదు అంటే నేను చెప్పినవి అన్నీ వేసి ఇట్లా చేసుకోండి ఫ్రై, చాలా బాగుంటుంది. అయిపోయిందండి మన Shamagadda fry అయితే, చాలా బాగుంటుంది. ఇంకా తినే టైం కూడా అవుతుంది మాకు, లంచ్ టైము మధ్యాహ్నం అయింది. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, లైక్ చేసి చూడండి. లైక్ చేస్తే నాకు నా వీడియోలు ఇంకొక 10 మందికి చేరడానికి ఆస్కారం ఉంటుంది అన్నట్టు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మన దానిలో 65-70% ఉన్నారండి. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా, కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. మీ అక్కో, మీ చెల్లో, మీ వదినో, ఇంకా ఈ బ్యాచిలర్స్కి పిల్లలకి అయితే, కొత్త పెళ్ళైన వాళ్ళకైతే మీ ఆంటీ అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సరేనండి, ఉంటాను. ఇంకా ఈ చామదుంపల కర్రీ, కర్రీ కాదు ఫ్రై అయిపోయింది ఇంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుంటే అయిపోయింది కర్రీ. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే చేసుకోండి, తిని చూసినాక మళ్ళీ ఒకసారి చేసుకోవచ్చు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.